మండల విద్యాశాఖ అధికారి గారికి, షేక్ షావుద్దీన్ సార్ గారికి, అదేవిధంగా రమణయ్య సార్ గారికి, మన గత 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలకి మనకి శాశ్వతంగా పాఠశాలకి నోటు పుస్తకాలు, విద్యా సామగ్రి మొత్తం పంపిణీ చేస్తున్నటువంటి గట్టుపూడి కొండయ్య సార్ గారికి, అదేవిధంగా ఆదర్శ సేవా సంస్థ చైర్మన్ ఆదయ్య గారికి, పాత్రికేయులకి, మాతోటి సహచర సిబ్బందికి, అందరికీ, తల్లిదండ్రులకి నా నమస్కారము.
అయింది సార్.
ఈరోజు ముఖ్యంగా ఎందుకు సమావేశం ఏంటంటే ఆల్రెడీ మీకు ఇప్పటికే తెలుసు, ఆల్రెడీ చెప్పాము నిన్ననే. విద్యార్థులు చక్కగా చదువుకోవాలి, ఆ చదువు మన భవిష్యత్తులో ఉపయోగపడాలి. ప్రభుత్వం వారు ఇచ్చిన పాఠ్యపుస్తకములు, తర్వాత బ్యాగులు, బట్టలు, బూట్లు, బెల్టులు, సాక్సులు, వీటితో పాటుగా ఇవి కొరవగా ఉన్నాయని ఆయన గమనించి ఆయన మంచి హృదయంతో మన పాఠశాలకి సంవత్సరం మొత్తం అవసరమైనటువంటి నోటు పుస్తకాలు అయితేమి, పెన్సిళ్ళు అయితేమి, బలపాలు అయితేమి ఎన్ని కావాలి సార్ అని అడిగి ఆయన మన పాఠశాలకి సరఫరా చేస్తున్నాడు. కాబట్టి మీరు వీటన్నిటిని వినియోగించుకొని చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తులో పయనించాలని, అదేవిధంగా ఇచ్చిన దాతకి మన ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేయాలి.
చప్పట్లు కొట్టండి.
అదేవిధంగా మన పాఠశాలకి మంచి పేరు తేవాలని, మీరు మంచి భవిష్యత్తు ఏర్పరచుకోవాలని ఆశిస్తున్నాను. తర్వాత.